సభాధ్యక్షులు ధర్మన్ పడాయ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఈ ధర్నాకు ఉన్నటువంటి పెద్దలు అందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నిరుద్యోగ యువత అందరికీ కూడా ముందున విప్లవ అభినందనలు తెలియజేస్తూ, సోదరులారా, ఇప్పుడు మన ముందు మాట్లాడినటువంటి నాయకులంతా కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఈరోజు మన ప్రాంతంలో మనకే ఉద్యోగాలు ఇవ్వవలసి ఉన్నప్పటికీ ఈరోజు వేరే వ్యక్తుల్ని మన ఉద్యోగాలంతా కట్టబెట్టేందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కుటిల ప్రయత్నాలు చేస్తూ ఉంది. అందుకనే వాటన్నిటిని అడ్డుకోవడం కోసమే దాదాపు ఎనిమిది రోజులుగా ఈ జీప్ జాత నిర్వహించుకుంటూ వచ్చి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఊరు ఊరు గ్రామ గ్రామాన్న అందరినీ చైతన్యవంతం పరుస్తూ మన గ్రామంలో మన ఊర్లో మన ఉద్యోగాలు తగ్గకుండా ప్రభుత్వాలు కుటిల ప్రయత్నాలు చేస్తూ ఉంది. వాటన్నిటిని తిప్పికొట్టడం కోసం మన ప్రాంతంలో మనకు ఉద్యోగాలు కావాలని చెప్పి నినాదంతో మనం చైతన్యవంతం చేస్తూ ఈరోజు ఈ ఈ రోజు ఇక్కడ వరకు జీపు జాత చేరినటువంటి పరిస్థితి ముగింపు సందర్భంగా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మనం ఒకటే సూటిగా అడుగుతా ఉన్నాం, మా ప్రాంతంలో మాకు ఉద్యోగాలు ఇవ్వాలి, మా ప్రాంతంలో వేరే వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తే మీ సంగతి తేలుస్తాం, మా నిరుద్యోగుల సంగతి తేలు మా నిరుద్యోగులందరూ కూడా పెద్ద ఎత్తున కదలిచ్చి మీ భారతం పడతామని చెప్పి నినాదంతో ఈరోజు నిరుద్యోగులందరూ కూడా పాడేరు హెడ్ క్వార్టర్లో వచ్చి ఐటీడీఏ ముందు వచ్చి ధర్నా మహాధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు అర్థం చేసుకోవాలి, ఇక్కడ మన ఆదివాసీ ప్రాంతంలో ఒక మేకల మందలో ఒక రెండు పులులు వదిలితే ఎలా ఉంటుందో ఈరోజు ఆ రకంగా ఈరోజు ప్రభుత్వాలు కుటిలం ప్రయత్నాలు చేస్తున్నటువంటి ప్రభుత్వ పరిస్థితి ఉంది. ఈరోజు మేకల మందలో ఒక రెండు పులులు వదిలితే ఏం చేస్తుంది? ఆ పులులంతా కూడా మేకలంతా కూడా తరిమి తరిమి ఈరోజు వాళ్ళని అక్కడ నాశనం చేసే పరిస్థితి ఉంది. ఈరోజు అందుకనే ఈ ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతం అంతా కూడా నాశనం చేసే దానికోసం ఈరోజు కుటిల ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఈ ప్రాంతంలో నాలుగు లైన్లు హైవే రోడ్లు వస్తూ ఉంది. ఈరోజు ఎవరి ధరించడం కోసం ఈ నాలుగు లైన్లు హైవే వస్తూ ఉంది? ఆ హైవే లైన్లకు వేసేటటువంటి శ్రద్ధ ఈరోజు నిరుద్యోగ యువతకు ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడంలో ఎందుకు లేదని చెప్పేసి మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మారుమూల గ్రామాల్లో చాలా గ్రామాల్లో కనీసం రోడ్డు లేనటువంటి గ్రామాలు ఉంది. ఆ రోడ్డు వేయ రోడ్డు ఎందుకు వేయలేకపోతున్నారు మారుమూల గ్రామాల్లో? వాటి మీద శ్రద్ధ చూపించే పరిస్థితి ఉండి ఉండదు. ఈరోజు మన ఖనిజ సంపద, ఈరోజు మనకున్నటువంటి ఈ ఖనిజ సంపద దోచుకెళ్ళిపోవడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నటువంటి ప్రేమ ఈరోజు ఆదివాసుల పట్ల లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాటన్నిటి కోసం అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మన ప్రాంతంలో జీవించే హక్కు, ఈరోజు మన ప్రాంతంలో భూమి కానీ ఈరోజు ఇల్లు కట్టుకునే హక్కు లేనటువంటి ఈ రాష్ట్రంలో ఈ ఈ ప్రాంతంలో ఈ పల్లపులకు ఉద్యోగాలు ఇస్తే మేము సహించమని చెప్పేసి ఆ నినాదంతో ఈరోజు జీప్ జత నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే మనం అంతా కూడా నిరుద్యోగులుగా, మనం ఆదివాసులుగా అందరూ అందరూ కూడా మేల్కోవాల్సినటువంటి అవసరం ఉంది. మా ప్రాంతంలో మాకు ఉద్యోగాలు ఇవ్వాలి, మా ఊరిలో మాకు ఉద్యోగాలు ఇవ్వాలి, మా గ్రామంలో మాకు ఉద్యోగాలు ఇవ్వాలి.
వేరే వ్యక్తుల్ని ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి మీరు తీసుకొస్తే, మా అవసరమైతే మా గ్రామంలో ఉద్యోగాలు మీరు నోటిఫికేషన్ ఇచ్చి, లేదంటే మీరు ఏది ఉత్తర్వులు ఇచ్చి ఉద్యోగాలు వేరే వ్యక్తుల్ని ఇక్కడ ఇచ్చినా కూడా అవసరమైతే మా ఊర్లో వచ్చినా కూడా మేము అడ్డుకుంటామని చెప్పి హెచ్చరించడం కోసమే ఈరోజు ఈ జీప్ జాత నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి ఈ జీప్ జాతకు మీరు నిరుద్యోగులుగా సుదూర ప్రాంతం నుంచి దాదాపు మూడు నాలుగు గంటలు వర్షం, మన వర్షం కూడా సహకరించే పరిస్థితి లేదు. ఆదివాసులకు వర్షం కూడా ఎంత ప్రేమ ఉంది చూడు. ఆదివాసులు కనీసం ప్రభుత్వాలు ఈరోజు ఇబ్బందులు పెడతా ఉంది అంటే కనీసం ఇది ఈ వాతావరణం కూడా ఆదివాసుల పట్ల సహకరించే పరిస్థితి లేనటువంటి పరిస్థితి ఉంది. అందుకని చెప్పే మనమంతా కూడా రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన ప్రాంతంలో పర్యటిస్తా ఉన్నారు, మనం కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. మా ప్రాంతంలో వచ్చి మా అభివృద్ధి, మా ఉద్యోగాలు ప్రకటన చేయాలని చెప్పేసి మీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేపు వంజంగిలో పర్యటించి పాడేరులో కూడా పర్యటిస్తా ఉన్నారు. మీరు మా ప్రాంతంలో మాకు వందకు వంద శాతం ఉద్యోగాలు మీకే ఇస్తామని చెప్పేసి ప్రకటన చేయాలి, ఉత్తర్వులు జారీ చేయాలి. లేని పక్షంలో ఈ ఆదివాసీ ప్రాంతంలో ఏం జరిగినా కూడా అది పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అని చెప్పేసి మనం హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. కాబట్టి మిత్రులారా, రేపు ప్రకటన కోసమే మనం అందరూ కూడా వేచి చూడవలసినటువంటి అవసరం ఉంది. రేపు ప్రకటన అనంతరం మన నిరుద్యోగుల సంఘం ఆదివాసీ స్పెషల్ DSC సాధన కమిటీ పిలిపిస్తుంది. ఒకనప్పుడు మనకు అనుకూలంగా వస్తే మన ప్రాంతంలో మనకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఉత్తర్వులు జారీ చేస్తే సంతోషం. అవసరమైతే మన విజయోత్సవ ర్యాలీ కూడా చేద్దాం, సీఎం గారికి ధన్యవాదాలు కూడా చెప్దాం. కానీ అలా కాని పక్షంలో ఈ రాష్ట్రంలో అవసరమైతే ఈ రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆది ఆదివాసీ ప్రాంతం అంతా కూడా ఉద్యమాలు ఉవ్వెత్తున సాగేదాని కోసం మీరు ఆ అవకాశం, మీరు ఆ విధంగా మీరు దయచేసి ఆ ఉద్యమానికి వెళ్లకుండా మీరు ఒక ప్రకటన, మంచి సానుకూలమైన ప్రకటన ముఖ్యమంత్రి గారు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, రేపు మనం ఈ ప్రకటన కోసం ఎదురు చూడాలని చెప్పేసి ఎదురు చూసి రేపు మనకు సానుకూలమైన ప్రకటన రాకపోతే మన నాయకులంతా మరో పిలిపిస్తారు. ఆ పిలుపుకు మీరు అందిపుచ్చుకోవాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.